అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part eighty seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two fifty six. ఆకలి జంపిన రాదది యాకులు దిని ఎడవులందే ఎలసిన నైనం జీకటి కోసం జిక్కడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆకలిని చంపగరాదు. ఏ ఆకో అలమో తినవలెను. ఈశ్వరుడు చీకటికి చిక్కడు. మదిలో ఏకాగ్రత అవసరం. ఒకే దైవమును మనసులో నిలిపి సేవించుము. Vemana Padyalu two fifty seven. ఆకలి యలసట నిద్రయు బ్రాకటముగ సంగమంబు ప్రభవము లెల్లం బ్రాకుట విడుచుట విడుచు వి విభా కరుడనిలుండు చలన భావ్యుడు వేమ. తాత్పర్యం: ఆకలి, అలసట, నిద్ర, సంగమము జీవులకు సహజ ధర్మములు. అన్నిటా భగవత్తత్వమును గాంచవలెను. Vemana Padyalu two fifty eight. ఆకలి మోహంబు యగ్నిపాలైపోయి కాయమెత్తుగ తిరుగువాయు వాయవేరు ఎండగనుంటే నీరు పాలాయెరా. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆకలి వ్యామోహము అగ్నిపాలైపోవును. బొందిలో ప్రాణవాయువు ఉన్నంతసేపే మమకార వ్యామోహములని గ్రహించుము. To be continued. Thank you for watching and your support.